అందరూ ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి అని నేను మా మమ్మీ ఉండాలి. ఈరోజు మునక్కాయ ఫ్రై అంట, ఎలా చేస్తా చూద్దాం.
మునక్కాయ కారం, మునక్కాడల కారం.
మునక్కాడల కారమా? ఏం కావాలో చెప్పండి. చెప్పు.
ఉల్లిగడ్డ, కరివేపాకు, పోపు గింజలు, కారం, పసుపు,
పోపు గింజను, కారం, పసుపు,
ఉప్పు,
ఉప్పు,
కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న మునక్కాడలు,
కొంచెం ఉప్పు వేసి ఉడకబెట్టుకున్న మునక్కాడలు. ఇప్పుడు ఏం చేయాలి? స్టవ్ అంటించి మూకుడు పెట్టింది.
ఆయిల్,
ఓకే, నూనె వేడెక్కాక నూనె వేడెక్కాక జీలకర్ర ఆవాలు వేసావా? ఇప్పుడు శనగపప్పు, ఓకే
మినప్పప్పు. ఇప్పుడు ఉల్లిగడ్డ, కరివేపాకు,
ఓకే, ఉప్పు వేసావా?
ఇప్పుడు పసుపు, ఇప్పుడు మునక్కాడలు వేసా.
ఓకే, ఇవి వాడాలా?
పొడి మిరపకాయలు కారం,
పండు మిరపకాయలు కారం. ఓకే ఫ్రెండ్స్, మునక్కాయ ఫ్రై చూసారు కదా, రెడీ అయిపోయింది. ఇంకా లొట్టలు వేసుకుని తింటమే ఉంటుంది. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి, బాగుంటుంది. మీరు కూడా ట్రై చేసి ఎలా ఉందో మాకు కామెంట్ బాక్స్లో పెట్టండి. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేయండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని టక్క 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 కొట్టేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్? మరి చూసేసారు కదా, హ్యాపీనా? Bye bye.
మునక్కాడలు, పండుమిర్చి కా కారం
మునక్కాడ ఫ్రై రెడీయా?
రెడీ.
చూడండి ఫ్రెండ్స్, మునక్కాడ ఫ్రై రెడీ. మీరు కూడా ట్రై చేయండి, ఓకేనా?
బాయ్.